హలో అందరికీ, welcome back to Vanshika Harivillu. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి kakarakaya ullikaram చేసుకుంటున్నాను. ముందుగా ఇక్కడ వచ్చేసి నేను పావు కిలో కాకరకాయలు తీసుకుంటున్నాను. కాకరకాయను కొంచెం పైన పైన పొట్టు తీసేసుకోవాలి. బాగా చేదుగా ఉంటుంది కాబట్టి అందుకే కొంచెం లైట్గా తీసేసుకోవాలి. అవి తీసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఎడ్జెస్ని రెండింటిని బాగా కట్ చేసుకోవాలి. ఎడ్జెస్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ రకంగా కట్ చేసుకొని అందులో మధ్యలో ఉన్న గుజ్జంతా తీసేసేయాలి. ఇత్తు లాంటివి ఏదైనా ఉంటే తీసేసి మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలి ఒక 5 నిమిషాలు. 5 నిమిషాల తర్వాత ఒక హోల్స్ ఉన్న జాలి గిన్నెలో వేసి ఒక 2-3 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు అందులో వేసుకొని స్టవ్ను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు నూనెలో వేయించుకోవాలి. మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా కలుపుతూ అలానే కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలోని మళ్ళీ ఒక 2-3 ఆనియన్స్ తీసుకొని చిన్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అందులో వేసేసుకొని కొంచెం అవి కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అందులోనే కొంచెం 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు ఎల్లిపాయ గడ్డలను తీసుకొని అవి మంచిగా పొట్టు లేకుండా తీసేసుకొని అందులో వేసేసుకోవాలి. అందులోనే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకొని మళ్ళీ రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మంచిగా బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారనివ్వాలి. అవి బాగా చల్లారిన తర్వాత అందులోకి అదే కడాయిలో ఇంకో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకున్న తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్ల మినపప్పు, 2 టేబుల్ స్పూన్ల శనగపప్పును కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని అవన్నీ బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని పక్కన పెట్టి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇవన్నీ వేయించినవన్నీ అవన్నీ వేసుకున్న తర్వాత అందులోకే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారపొడి కూడా వేసుకొని మొత్తం అంతా బాగా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మొత్తం మెత్తగా కాకుండా కొంచెం మీడియంగా పట్టుకోవాలి. కొంచెం బరకగా ఉంటే సరిపోతుంది. మొత్తం పైన పేస్ట్ కావాల్సిన అవసరం లేదు. ఇదన్నీ తీసుకున్న తర్వాత ముందుగా మనము కాకరకాయలు ఉడకబెట్టుకున్నవి ఉన్నాయి కదా, నూనెలో వేయించుకొని పెట్టుకున్న కాకరకాయలలో అన్నీ స్టఫ్ చేసి పెట్టుకోవాలి. అవన్నీ ఒకసారి మొత్తం స్టఫింగ్ చేసి పెట్టుకున్న తర్వాత మిగిలిన పేస్ట్ కూడా వేస్ట్ కాకుండా అది కూడా కూరలోనే వేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం స్టఫింగ్ చేసి పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, ఆ కాకరకాయలను కూడా అందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అవి బాగా అదంతా బాగా కలుపుకున్న తర్వాత మిగిలిన పేస్ట్ ఉంది కదా, మసాలా పేస్ట్, అది కూడా అందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కూర అంతా మాడుతుంది. అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి, లో ఫ్లేమ్లోనే మూత పెట్టి 2-3 నిమిషాలు బాగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు అలా ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు అన్నంలోకైనా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోని చాలా బాగుంటుంది kakarakaya ullikaram. మీకు కూడా ఎలా ఉందో, నచ్చిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Vanshika Harivillu ఛానల్ని.